మంత్రివర్గ విస్తరణ ఆ పార్టీలో అగ్గిరాజేసిందని చెప్పవచ్చు. So friends, welcome to my channel. Congress పార్టీలో మంత్రివర్గ విస్తరణ ఆ పార్టీలో అగ్గిరాజు చేసిందని చెప్పవచ్చు. మంత్రి పదవులు ఆశించిన సుదర్శన్ రెడ్డి, ప్రేమ్సాగర్ రావు, రాజగోపాల్ రెడ్డి బాటంగానే తమ అసంతృప్తిని వెలగక్కారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదని ఆయన అనుచరులు బాహాటంగానే అధిష్టానంపై గుర్రుగా ఉన్నారు. స్థానిక సంస్థల్లోపు సుదర్శన్ రెడ్డికి గనక మంత్రివర్గంలో స్థానం కల్పించకపోతే ముక్కుమ్మడి రాజీనామాలకు కూడా వెనకాడమని హెచ్చరించారు. రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రివర్గంలో స్థానం దక్కకపోవడంపై అసంతృప్తున్నారు. ఇక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కూడా పార్టీకి విధేయులుగా ఉన్నది చూడాలి తప్ప మంత్రివర్గంలో సామాజిక సమీకరణ లెక్క తీసుకోవద్దని చెప్పారు. సో ఈ నేపథ్యంలో రానున్న రోజులు ఏం జరుగుతుందని చూడాలి. Thank you very much.